సజీవుడైన యేసు క్రీస్తు నామములో మనకందరికీ శుభములు. దేవుడు మనల్ని ఈ విధముగా ప్రేమిస్తూ నూతన దినాన్ని ఉచితంగా దయచేశాడు. దేవునికి వందనాలు. దేవుడు సెలవిచ్చినందుకే, అనుగ్రహించినందుకే, దయ చూపినందుకే ఈ దినమున నేను మనము బ్రతికి ఉన్నాము. దేవాదేవునికి వందనాలు, వందనాలు. మన దినములు లెక్కించబడ్డాయి. మన దినములు ఆయన యొక్క గ్రంథంలో లిఖించబడ్డాయి. ఆయన మహిమార్థమై మనము ఈ లోకంలో జీవించవలనని దేవుడు ఇష్టపడుచున్నాడు. దేవునికి వందనాలు. ఈ దినమున దేవుని యొక్క మాటలు వినుటకు దేవుడు మనకు అనుగ్రహించాడు మంచి సమయాన్ని. మనము ఆ వాక్యంలో ఉన్నటువంటి జీవాన్ని, వెలుగును, శక్తిని, ప్రభావమును, సన్నిధిని అనుభవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయము చేయునుగాక. రెండవ దినవృత్తాంతముల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము లో యూదల యూద రాజులు మరియు ఇశ్రాయేలీల యొక్క రాజుల యొక్క పరిపాలన పరిపాలన సమయంలో ప్రజలు మరియు వారి జీవితాలలో దేవుడు చేస్తున్నటువంటి కార్యాలను మనము ఈ గ్రంథములో మనము చూస్తూ ఉన్నాము. అప్పుడు ఉన్నటువంటి దేవుని ప్రజలు, వాళ్ళ పరిపాలన, ఇప్పుడు ఉన్నటువంటి దేవుని ప్రజలు, దేవుని సంఘంతో మనము పోల్చుకుంటూ ఏవైనా వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘముగా, సమాజముగా ఏదైనా పాఠాలు దేవుడు మనకు నేర్పించదలిస్తే వాటిని మనం జాగ్రత్తగా పరిశీలించి ఆ పాఠాలను మనము నేర్చుకోవడానికి సిద్ధపడదాము. ఇక్కడ యూదా రాజు ఆసా అన్నటువంటి యూదా రాజు యొక్క జీవితము, పరిచర్యను గురించి ఇక్కడ పద్నాలుగవ అధ్యాయంలో మరియు కూషీయులతో యుద్ధము సమయంలో దేవుడు తనకు ఏ విధముగా జయమునిచ్చాడో ఆ విషయాలు మనము ఈ యొక్క గ్ర ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తాం. ఈరోజు ఒకటి నుంచి ఏడు వచనాలలో ఒక మాట నాలుగు సార్లు రాయబడింది. ఆ మాటను మనము ఈరోజు ధ్యానం చేయబోతున్నాము. మొదటి వచనంలో చివరిగా పది సంవత్సరములు నెమ్మది పొందెను, నెమ్మది పొందెను. తర్వాత ఐదవ వచనంలో చివరిగా రాజ్యము నెమ్మదిగా ఉండెను. అతని ఏలుబడి యందు రాజ్యము నెమ్మదిగా ఉండెను. ఆరో వచనంలో ఆ సంవత్సరంలో అతనికి యుద్ధములు లేకపోవుట చేత దేశంలో నెమ్మది కలిగి ఉండెను. ఏడవ వచనంలో కూడా ఆ అతడు యూదా వారికి ఇలా ప్రకటన చేసిన, మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగ చేసి ఉన్నాడు. రైట్. సో నెమ్మది, పీస్, ఇది మనమందరము కోరుకునేటటువంటిది. సమాధానము, మనకు మన మనతోనే సమాధానము, మనకు మన కుటుంబాలలో సమాధానము, సంఘములో సమాధానము, సమాజంలో దేశములో సమాధానము, పీస్ ఉండాలి. అంటే యుద్ధము ఉండకూడదు అని అందరూ కూడా కోరుకుంటారు. ప్రస్తుతము లోకంలో అనేక దేశాలు ఒకరినొకరు యుద్ధాలు చేసుకుంటున్నారు. అయితే వారి మధ్యలో సఖ్యత, ఐక్యత, సమాధానము ఉండాలని అందరూ కూడా కోరుకుంటారు. కానీ ఆయా దేశాల అంతర అంతర్గత పరిస్థితుల వలన కొన్ని యుద్ధాలు ఆపలేరు. సరే, లోకంలో ఏదైనా ఏది ఏమి జరుగుతున్నప్పటికీ అవన్నీ కూడా దేవుని యొక్క ఆధీనంలో ఉన్నాయి. దేవుని ప్రణాళికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మనము వ్యక్తిగతంగా సమాధానమును, నెమ్మదిని మనము కోరుకుందాము. ఆసా ఏలుబడిలో ఏ విధముగా, దేన్ని బట్టి ఆయనకు నెమ్మది కలిగెను? దేవునికి స్తోత్రం. ఈ ఈ మాటలు ధ్యానం చేస్తుండగా ఆ భక్తుడైన దైవజనుడైనటువంటి యేసన్న గారు ఒకటి ఒక పాట రాస్తూ, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే, దేవుని యందలి భయ భక్తులతో ఉండుటే మేలు, ఉండుటే మేలు. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే దేవుని యందలి భయభక్తులతో ఉండుట మేలు. ఆసా అన్నటువంటి యూదా రాజు దేవుని యందు భయభక్తులతో ఉండుట వలన ఆయన నెమ్మది కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకటో వచనంలో, అబియా తన ఇతరులతో కూడా నిద్రింపగా జనులు అతనిని దావీదు పట్టణమందు పాతిపెట్టిరి. అతనికి బదులుగా అతని కుమారుడైన ఆసా రాజాయెను. ఇతని దినములలో దేశము పది సంవత్సరములు నెమ్మది పొందెను. అంటే ఒక ఒక్కొక్కసారి మనము పరిపాలనలో వంద రోజుల పరిపాలన, ఒక పార్టీ పేరు చెప్పి వంద రోజులలో మేము ఏమేమి సాధించాము, ఎలాగూ మన యొక్క ఆ పురోగతి ఉన్నది, ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ సవాళ్ళు ఉన్నాయి అని ఆ పరీక్ష చేసుకు చేసుకునేటటువంటి సమయాలను సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు, ఆ వంద రోజుల పరిపాలన సెలబ్రేషన్స్ అని. అయితే ఇక్కడ ఆసా పరిపాలనలో పది సంవత్సరములు ఆ అతని దినంలో దేశము పది సంవత్సరములు నెమ్మది పొందెను. దేశము పది సంవత్సరములు నెమ్మది పొందెను. అంటే ఆసా అవలంబించినటువంటి జీవితము కానీ, ఆయన ఎన్నుకున్నటువంటి పద్ధతులు కానీ, ఆయన పరిపాలన పద్ధతులు కానీ ఆ విధంగా ఉన్నందున పది సంవత్సరములు ఆయన నెమ్మది పొందాడు. ఆ నెమ్మది పొందడానికి గల కొన్ని కారణాలను మనము కింది వచనాల్లో మనం పరిశీలిస్తే, ఆయన ఆ విధమైనటువంటి నెమ్మది సమాధానము కలిగి ఉండడానికి గల కారణము రెండవ వచనములో, ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచిన వాడై. యెహోవా దృష్టికి అనుకూలముగా, యెహోవా చూచినప్పుడు అనుకూలముగా అనే మాటకు ఇంగ్లీష్లో acceptable. He was found favor in the sight of the Lord. He was accepted in the sight of the Lord. రండి. Asa did what was pleasing and good in the sight of the Lord his God.
దేవునికి సంతోషముగా మంచిగా దేవుని ఎదుట ఆయన నడుచుకున్నాడు. యెహోవా దృష్టికి అనుకూలంగా. ఈ దృష్టికి అన్నటువంటి పదం ఏంటంటే ఆ చూచే కోణము. ఎక్కడి నుండి మనల్ని ఎవరు పరీక్ష చేస్తున్నారు? రెండో కొరింథీ మూడవ అధ్యాయంలో విశ్వాసులు విశ్వాసులు అపోస్తుల యొక్క హృదయాల మీద వ్రాయబడ్డారంట. అయితే ఈ అక అపోస్తులను అందరూ చూస్తున్నారంట, చదువుచున్నారంట. ప్రజలు మనల్ని చూస్తున్నారు, చదువుతున్నారు. చాలాసార్లు మనకు తెలియకుండానే మనము ఎట్లా మన బిహేవియర్ ఎట్లా ఉంటుందంటే, ప్రజలు నన్ను చూస్తున్నారు, ప్రజలు నన్ను చూస్తున్నారు కాబట్టి నేను వారికి ఆటంకంగా ఉండకూడదు, అసభ్యకరంగా ఉండకూడదు అని మనం మనల్ని మనము డిజైన్ చేసుకుంటాం. మన లైఫ్ స్టైల్ని, మన బిహేవియర్ని, మన ప్రవర్తనను. ఎందుకు మనం ఈ విధంగా ప్రవర్తన చేస్తున్నాము అంటే మన చుట్టూ ఉన్నటువంటి ప్రజల దృష్టికి మనము ఇబ్బందికరంగా ఉండకుండా మనం ప్రయత్నం చేస్తుంటాం. ఇప్పుడు దేవుని దృష్టికి this is completely different. ప్రజల దృష్టి వేరే, దేవుని దృష్టి వేరే. ఇది డిఫరెంట్ యాంగిల్స్. ఈ మ్యాథమెటికల్ మ్యాథమెటిక్స్లో ఒక యాంగిల్లో చూచినటువంటి picture cannot be the same when it is viewed in other angle, even if it is one angle higher than the previous angle. ఇప్పుడు నేను ఇట్లా మిమ్మల్ని చూస్తున్నాను, కొద్దిగా ఇట్లా తిప్పి చూస్తే ఇంతకుముందు చూచిన దానికి ఇట్లా చూసిన దానికి అస్సలు దానికి దానికి సంబంధమే ఉండదు. ఎందుకు అట్లా సంబంధం ఉండదు అంటున్నానంటే, మనం ఇంతకుముందు కూడా చాలాసార్లు ధ్యానం చేస్తూ వచ్చాము. దేవుడు ఎంత తీక్షణముగా మనిషిని చూస్తాడు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో మన తలంపులను ఎరిగినటువంటి వాడు, మన ఉద్దేశములను ఎరిగినటువంటి వాడు, మన హృదయ ఆలోచనలను ఎరిగినటువంటి వాడు. ఇవన్నీ ఎవరికి తెలుస్తుంది? ప్రజలకు ఇంపాసిబుల్. ఏ మనిషికి కూడా నాలో ఉన్నటువంటి తలంపులు తెలియవు. కానీ దేవుడు ఆ అంత లోతుగా మనల్ని పరిశీలించినప్పుడు ఆయన మనల్ని అంగీకరించుట, అనుకూలము. Yes, He's accepting, He is approving and He is pleased. మన మన లైఫ్ ఆయనకు చాలా ఇష్టంగా ఉందంట. నెమ్మదికి నెమ్మదికి మనమందరం నెమ్మది కోరుకుంటాం కదా. నెమ్మది. ప్రస్తుతము నువ్వు వెళ్తున్నటువంటి ఆ కలవరము, ఆ భయములో యెహోవా దృష్టికి అనుకూలముగా, యెహోవా దృష్టికి అనుకూలముగా, అనుకూలముగా అంటే యాక్సెప్టబుల్, ప్లీజింగ్. ఆయన ఒక ఆర్డర్ పెట్టాడు. ఆ ఆర్డర్లో మనం నడుస్తున్నప్పుడు, ఎస్, ఈమె, ఈయన నేను పెట్టినటువంటి మార్గంలో నడుస్తుంది. ఆయన పెట్టినటువంటి మార్గము యేసు మార్గము. నడిచిన వాడై నడుచుట. మనకు దేవుడు యేసు మార్గాన్ని చూపించాడు. ఆ మార్గంలో ఎవ్వరు నడిచినా కానీ యెహోవా దృష్టికి అనుకూలముగా ఉంటారు. What follows? ఏంటి అనుకూలంగా నడిస్తే నాకేంటి లాభం అంటే నెమ్మది. నెమ్మది is not devoid of the troubles. ఈ నెమ్మది అన్నటువంటిది అర్థం ఏంటంటే ఇంకా ఏం సమస్యలు లేవనేది కాదు, సమస్యలలో విశాలత. ఇక దానికి తిరుగులేదు. సమస్యలలో, ఇరుకులలో విశాలత. ఎంత అద్భుతంగా ఉంటుంది కదా ఈ మాట. ఎంత సమస్య వచ్చినా నాకు నెమ్మది ఉంటుందంటే అదేంటి? ఎంత ఇబ్బంది వచ్చినా కానీ నాకు నెమ్మది ఉంటుంది, నాకు సమాధానం ఉంటుంది. అది ఎట్లా అవుతుంది? అది యేసు మార్గంలో నడుస్తున్నటువంటి వారికి ఆ నెమ్మది ఉంటుంది. అందుకనే we have a way to choose. యేసు మార్గంలో నడిచిన వారికి సమాధానము, సమాధానము. ఆ మార్గం నడుస్తున్నప్పుడు మనకు ఛాలెంజెస్ వస్తాయి, కానీ ఈ సమాధానాన్ని మాత్రం మన మన నుంచి ఎవ్వరు కూడా తీసివేయలేరు. ప్రజలకు ఆశ్చర్యం అయిపోతుంది, ఏది ఇంత కష్టం వచ్చినా, ఇంత నష్టం వచ్చినా, ఇంత ఇబ్బంది కలిగినా ఎట్లా సమాధానంగా ఉన్నారు మీరు, ఎట్లా నెమ్మదిగా ఉన్నారు? Because we have chosen the way of Jesus Christ. We have resolved to walk in the ways of Jesus Christ. యేసు మార్గంలో మేము నడుచుటకు మేము తీర్మానం మేము తీసుకున్నాము.
ఏవి కూడా ఆయన ఇచ్చినటువంటి సమాధానం నుండి మనల్ని వేరు చేయలేవు. ఆ సమాధానాన్ని ఎవరు కూడా తీసివేయలేరు. ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను, బ్లేమ్లెస్, యథార్థంగా దేవుడు మనల్ని చూసినప్పుడు యథార్థవంతుడు. యథార్థవంతుడకు ఆపోజిట్ ఏంటంటే కపటము. యథార్థవంతుడు అంటే ట్రాన్స్పరెంట్. మన లైఫ్ అందరికీ ట్రాన్స్పరెంట్, దాచుకునేది కానీ అబద్ధాలు కానీ మోసము కానీ ఉండకుండా ఉన్నది ఉన్నట్టు యథార్థముగా. యథార్థముగా అంటే not every time holiness. నువ్వు తప్పు చేసినా అవును నేను తప్పు చేసినా అని దేవుని దగ్గర ఒప్పుకునేటటువంటి యథార్థత. శరీరంలో ఉన్నాము, లోకంలో ఉన్నాము, అనేక బంధకాలు మనల్ని ఎప్పుడెప్పుడు పట్టాలని ప్రయత్నం చేస్తుండగా మనం పడిపోతుంటాం. పడిపోయినప్పుడు నేను పడిపోయాను, దాని యథార్థత అంటారు. పడిపోయినా కానీ నేను పడిపోలేదు అనేదాన్ని వేషధారణ అంటారు. మనకందరికీ లూప్ హోల్స్ ఉంటాయి. ఆ లూప్ హోల్స్ను ఒప్పుకోవడమే. మనం అందరం కోరుకుంటున్నాము, నెమ్మది కోరుకుంటున్నాము. యేసు మార్గంలో నడిచిన వారికి నెమ్మది. రెండో రెండో విషయం మూడవ వచనంలో అన్య దేవతల బలిపీఠములను పడగొట్టి ఉన్నత స్థలములను పాడు చేసి ప్రతిమలను పగలగొట్టి దేవతా స్తంభములను కొట్టివేయించి. ఐదవ వచనంలో కూడా ఉన్నత స్థలములను సూర్య దేవతా స్తంభములను యూదా వారి పట్టణములన్నిటిలో నుండి తీసివేసెను. అతని ఏలుబడి యందు రాజ్యము నెమ్మదిగా నుండెను. ఈ పదాలు చూడండి, మూడవ వచనంలో పడగొట్టి, పగలగొట్టి, కొట్టి వేయించి, తీసివేసి. ఒకటి పదిలో యిర్మీయా గ్రంథంలో దేవుడు మనల్ని ఆ ప్రవక్తలను ఎందుకు పిలిచాడు అంటే పడగొట్టుటకును, పెరికి వేయుటకును, నశింప చేయుటకును. ఇది ఒక ఒక యాంగిల్ ఆఫ్ పరిచర్య. ఇంకొక పరిచర్య కట్టుటకు, నాటుటకు. ఇదొక పరిచర్య. పడగొట్టేది, కట్టేది. ఇప్పుడు ఆసా తన జి తన దేశంలో ఇంత నెమ్మదిగా ఉండడానికి కారణం ఏంటంటే ఈ విగ్రహాలు అపవిత్రమైనటువంటివి, దేవునికి అసహ్యమైనటువంటివి పడగొట్టుట, నశింపచేయుట, పగలగొట్టుట, తీసివేయుట.
అవి తీసివేస్తేనే కానీ నెమ్మది ఉండదు. అది దేశంలో ఎట్లా సమాధానం వస్తుంది? ప్రజలు ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ విగ్రహాలు, దేవతా స్తంభాలు, విగ్రహాలు, ఉన్నత స్థలములు, బలిపీ అన్య దేవతలకు కట్టినటువంటి బలిపీఠాలను పగలగొట్టాలి. ఒక్కసారి మనం నివసిస్తున్నటువంటి సమయాలలో ఏదైనా దేవునికి విరోధమైనటువంటిది కట్టబడినట్లయితే ఆ కట్టబడిన దాన్ని పగలగొట్టాలి, తీసివేయాలంటే ఇంపాసిబుల్. దానికి ఎంతో ఆ దేవునికి విరోధమైనటువంటి వాటికి ప్రభుత్వమే కావలిగా ఉంటుంది. ఆ వాటి వలన ఎంత ఇబ్బంది కలిగినా కానీ, ఎంత అశాంతి కలిగినా కానీ, ప్రజలు దాని పేరిట కొట్లాడుకుంటున్నా, చంపుకుంటున్నా కానీ అది మాత్రము తీసివేయడము చాలా కష్టం. దేవతల బలిపీఠములను తన దేశంలో తాను రాజుగా ఉన్నాడు, తనకు అధికారం ఉంది, ఆసాకు అధికారం ఉంది, దేవుడు తనను ఏర్పాటు చేశాడు. పగలగొట్టేది, తీసివేసేది, నశింపచేసేది జరుగుట కావాలి. పరిశుద్ధాత్మ దేవుడు అట్టి మనస్సును ఆ నాయకులకు, రాజులకు కానీ, ప్రవక్తలకు కానీ, అపోస్తులకు కానీ, సువార్తికులకు కానీ, కాపర్లకు కానీ అట్టి మనసునిస్తాడు. ఇరవై ఒకటవ అధ్యాయంలో మత్తయి సువార్తలో పడగొట్టుట అన్న కార్యం యేసుక్రీస్తు చేశాడు, త్రోసివేయుట యేసుక్రీస్తు చేశాడు, వెళ్ళగొట్టుట యేసుక్రీస్తు చేశాడు. అక్కడ దేవాలయము శుద్ధి చేయబడాలి. దొంగల గుహగా, వ్యాపారపు ఇల్లుగా నా తండ్రి మందిరాన్ని మీరు చేశారు. అక్కడ పడగొట్టే కార్యం జరిగితేనే కానీ ప్రార్థనలు జరగవు, ఆరాధన జరగదు, నెమ్మదిగా ఉండదు. నెమ్మది కోరుకోవాలంటే మన వ్యక్తిగత జీవితంలో కానీ కుటుంబాలలో కానీ తీసివేసేటివి కొన్ని ఉండాలి, తీసివేయాలి. దానికి ఎంతో ధైర్యం కావాలి. ప్రజలు ఒప్పుకోరు. మేము ఎంతో కాలం నుంచి ఈ దేవతలకు బలిపీఠం కట్టి మేము ఇక్కడ సూర్య నమస్కారాలు చేస్తున్నాము అంటే ప్రజలు ఒప్పుకోరు. అయినా ఆసా అవన్నీ తీసివేసినట్టు. నాలుగో వచనంలో వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకును ధర్మశాస్త్రమును బట్టి ధర్మశాస్త్రమును బట్టి విధిని బట్టి క్రియలు జరిగించుటకును యూదా వారికి ఆజ్ఞాపించి. అందరూ వాక్యం చదవండి కాదు, ఇక్కడ వాక్యం చదవాలి, వాక్య ప్రకారము నడవాలి. యెహోవాను ఆశ్రయించాలి, ధర్మశాస్త్రమును బట్టి విధిని బట్టి క్రియలు జరిగించుటకును యూదా వారికి ఆజ్ఞాపించాడు. కాబట్టి నెమ్మది. నా జీవితంలో నెమ్మది కావాలి అంటే వాక్యానుసారముగా క్రియలు చేయాలి. నేను చాలా మంచిగా బోధిస్తాను, మీరు మంచిగా వింటారు. దీనివల్ల ఇట్లనే నేను చనిపోయేంత వరకు బోధిస్తూ ఉన్నాను అనుకోండి, ఇసుక మీద ఇల్లు కట్టిన వానితో సమానం. నేను బోధించినటువంటివి నేను పాటిస్తే అప్పుడు బండ మీద నా ఇల్లు కట్టబడతాయి. మీ జీవిత కాలమల్లా వాక్యాన్ని వింటూ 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 పోయినా పోయినా ప్రతిరోజు వింటూ చదువుతూ పోయినా కానీ ఇసుక మీద ఇల్లు కట్టిన వారితో సమానం. క్రియలు క్రియలు చేస్తే సమాధానం, నెమ్మది. ఈయన ఆజ్ఞాపిస్తున్నాడు ఆసా, నా దేశంలో ప్రజలందరూ ధర్మశాస్త్రాన్ని అనుసరించి క్రియలు చేయాలి. అక్కడ చాయిస్ లేదు. ఆ ఆ పరిపాలన పద్ధతిలో చాయిస్ లేదు. కానీ ఇప్పుడు మనకు చాయిస్ ఉంది. చెప్పే వాళ్ళు చెప్తూనే ఉంటారు, మీరు ఇది చేయండి, అది చేయండి, ఇది వాక్యం ఎట్లా చెప్తుంది, ఇది చేయండి, అది చేయండి అని చెప్తూనే ఉంటారు. అది చేస్తే మన ఇల్లు బండ మీద కట్టిన వారితో సమానము. ఐదవ వచనంలో ఉన్నత స్థలములను సూర్య దేవతా స్తంభములను యూదా వారి పట్టణములన్నిటిలో నుండి తీసివేశాను. అతని ఏలుబడి యందు రాజ్యము నెమ్మదిగా ఉండెను. ఆరో వచనము, ఆ సంవత్సరములలో అతనికి యుద్ధములు లేకపోవుట చేత దేశంలో నెమ్మది కలిగి ఉండెను. యెహోవా అతనికి విశ్రాంతి దయచేసి ఉండగా అతడు యూదా దేశమున ప్రాకారము గల పట్టణములను కట్టించెను. యెహోవా అతనికి విశ్రాంతి, నెమ్మది, యుద్ధములు తీసివేశాడు కనుక ఇప్పుడు దాకా పడగొట్టాడు కదా, ఇప్పుడు కట్టించను. శత్రువులు రాకుండా మరలా కట్టడం, శత్రువులు రాకుండా మరలా కంచె వేయడం దేశానికి.
పరిశుద్ధాత్మ అగ్ని చేత కంచె వేయబడుట, ప్రార్థనలతో కంచె వేసుకొనుట, శత్రువులు రాకుండా మన చుట్టూ ఆ ఆయన ఎట్లయితే ప్రాకారమును కట్టాడో మన చుట్టూ ప్రార్థన అన్నటువంటి వలయాన్ని మనం తయారు చేసుకోవాలి. ఏడవచనంలో అతడు యూదా వారికి ఇలాగు ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగ చేసి ఉన్నాడు. దేశమందు మనం నిరభ్యంతరముగా తిరగవచ్చును. మనం ఈ పట్టణములను కట్టించి వాటికి ప్రాకారములను, గోపురములను, గుమ్మములను, ద్వారబంధములను అమర్చుదము. కాగా వారు పట్టణములను కట్టి వృద్ధి నొందిరి. యెహోవా మనకు నెమ్మది కలుగ చేసి ఉన్నాడు. మనం ప్రాకారములు కట్టుకుంటే మనం నిరభ్యంతరంగా మన దేశంలో స్వాతంత్రముతో మనము తిరగవచ్చు. మొట్టమొదటగా లోపల ఉన్నటువంటి ఆ బంధకాలను తీసివేసి, కడిగివేసి, కాల్చివేసి, ఆ ప్రాకారములను చుట్టుకట్టుకొని శత్రువులు రాకుండా ఉంటే మనమందరము నెమ్మదిగా విశ్రాంతి కలిగి నిరభ్యంతరంగా ఏ బంధకాలు లేకుండా మనము జీవించవచ్చును. ఈరోజు మనమందరము కోరుకుంటున్నాము సమాధానము, నెమ్మది, విశ్రాంతి. అయితే యెహోవా దృష్టికి యెహోవా దృష్టికి అనుకూలముగా యథార్థముగా నేనున్నాను? యెహోవా చూచినప్పుడు అప్పుడు నెమ్మది. లేదా నాలో కానీ, నా ఇంట్లో కానీ, నా సంఘంలో కానీ ఈ అపవిత్రమైనటువంటివి, దేవునికి విరోధమైనటువంటివి ఉంటే వాటిని తీసివేయాలి, తీసివేయాలి. కొంతమంది ఖచ్చితంగా ఉంటారు, ఇది మన సంఘంలో ఉండకూడదు, ఇది ఇది అపవిత్రమైనటువంటిది, ఇది విగ్రహానికి సంబంధించినటువంటిది. మీకు తెలుసా, చాలాసార్లు విగ్రహారాధన క్రైస్తవులు చేస్తారు. ఎట్లా చేస్తారంటే అది దేవునికి వాక్యానికి విరోధముగా అయినటువంటివి, కొట్టివేయబడినటువంటివి మరలా తీసుకొచ్చి దానికి క్రైస్తవ పేర్లు పెట్టి ఆ విగ్రహారాధన చేస్తూ ఉంటారు. అది ఇంతకుముందు ఉన్నటువంటిదే బైబిల్లో, అది కొట్టివేయబడి ఉంటుంది. కొట్టివేయబడిన దాన్ని మరలా తీసుకొచ్చి పెడతారు చూడండి, దాన్ని విగ్రహారాధన అంటారు. మళ్ళా దానికి మనం ఎట్లా సపోర్ట్ చేసుకుంటామంటే అది వాక్యములో ఉంది కదా అంటాం.
వెలిగింపబడినటువంటి వెలిగింపబడని మనోనేత్రములకు ఏది కొట్టివేయబడింది, ఏది నూతన నిబంధన, ఏది పాత నిబంధన అనేటువంటిది వారికి తెలియదు. పరిశుద్ధాత్మ దేవుడు మనమందరము క్రీస్తు మార్గంలో నడుస్తూ నెమ్మది వ్యక్తిగత జీవితంలో, కుటుంబంలో, సమాజంలో, సంఘంలో మనం నెమ్మది కలిగి ఉండాలని మరియు ప్రార్థన అన్నటువంటి ప్రాకారాలను మనము ఎప్పుడు కూడా కట్టుకొని ఉండాలి, శత్రువు ప్రవేశించకుండా. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ ప్రభా, ఈ దినమున నాయన నీ నామంలో మాకందరికీ నెమ్మదిని ఇచ్చుటకు ప్రభా నువ్వు సిద్ధంగా ఉన్నావు. మేము నాయన నీ దృష్టికి నువ్వు నన్ను మమ్ములను ఎల్లప్పుడూ చూస్తున్నావు. మా యథార్థత నాయన నీకు తెలుసు ప్రభా. తండ్రి, నీ ఎదుట యథార్థముగా ప్రవర్తించుటకు సహాయం చేయము. మాలో, మా కుటుంబాలలో, మా జీవితాలలో ఉన్నటువంటి నీకు విరోధమైనటువంటివి విగ్రహాలను నాయన తీసివేయుటకు, పడగొట్టుటకు, కాల్చివేయుటకు సహాయం చేయి. మేము ఎల్లప్పుడూ నాయన ప్రార్థన అన్నటువంటి ప్రాకారాలను నాయన మా చుట్టూ నిర్మించుకోవడానికి ప్రభా నెమ్మదిగా ఉండడానికి సహాయం చేయమని ఏసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.